అక్కినేని గారు నటించిన బహుదూరపు బాటసారి 42 సంవత్సరాలు ముగిశాయి. భార్యకి, భర్తకి, తల్లికి, తండ్రికి అన్ని ఎన్నో మానవీయ విలువలతో కూడిన సినిమా. ఆ రోజుల్లో బహుదూరపు బాటసారి కుటుంబ విలువలతో పాటు తల్లిదండ్రుల విలువలు కూడా తెలియజేసిన చిత్రం. అందుకనే ఆ చిత్రానికి కమర్షియల్గా కూడా మంచి పేరు. నిజాయితీ కలిగిన పోలీస్ ఆఫీసర్గా అక్కినేని నాగేశ్వరరావు గారి అద్భుత నటన ఈ చిత్రానికి ప్రత్యేక హైలైట్. తల్లిదండ్రులు ఎలా పెంచాలి తెలియజేసిన చిత్రం బహుదూరపు బాటసారి. అతి ఎక్కువ క్రమశిక్షణతో దాసరి నారాయణరావు పిల్లలను పెంచిన విధానం అందరికీ కడుపుబ్బా నవ్విస్తుంది. 18 కేంద్రాల్లో 100 రోజులు ఆడిన ఈ సినిమా 200 రోజులు కూడా దాటింది. కుటుంబ విలువలతో తీసిన సినిమా ఇంతగా ఆడడం అరుదు. అలాంటి నటన కనపరిచి అక్కినేని గారి కోసమే ఈ సినిమా తీశారనిపించేలా బ్రహ్మాండంగా ఆడిన సినిమా. అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి చిత్రసీమలో krishna, chiranjivi ల హవా కొనసాగుతూ ఉంటే కూడా 1983లో అక్కినేని నాగేశ్వరరావు రాముడు కాదు కృష్ణుడు, శ్రీరంగనీతులు, బహుదూరపు బాటసారి హిట్లిచ్చి తన స్టామినాను, తన లెగసీని కాపాడుకున్నారు. అప్పట్లో ఈవెన్ ఏఎన్ఆర్ ఫ్యాన్స్ ఏం పోటీ లేదు, ఏంది నాగేశ్వరరావు నటించడం అవసరమా అన్న తరుణంలో ఈ సినిమా రిలీజ్ అందరినీ ఒక్కసారిగా ఆశ్చర్యపరిచింది. ముఖ్యంగా ఇలాంటి రోల్స్ చేసేవారు భారతదేశంలో అరుదుగా ఉన్నారు కాబట్టి ఒక తండ్రిగా ఆయన నటించిన తీరు చాలా గొప్పగా ఉంటుంది. కాకపోతే యువకుడిగా ఇంటర్వెల్ వరకే ఉంటాడు. యువకుడి తర్వాత సెకండ్ హాఫ్లో ముఖ్యంగా ఆయన ఒక అవటివాడిలా, కాలు లేని వాడిలా నటించి తన కొడుకుల యొక్క హావభావాలు, ఆలోచనల తీరును గమనించి వారిని ఏ రకంగా బుద్ధి చెప్పాలి, కొడుకుల సహాయం లేకుండా కూడా మేము జీవించవచ్చు, మేము బ్రతకవచ్చు, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఎంతో అవసరం అంది నిరూపించిన చిత్రం బహుదూరపు బాటసారి. కాకపోతే కుర్రతనం లేదు కానీ మంచి పాటలు ఉన్నాయి. జమాలి పాట, తర్వాత ఒకటి రెండు నాగేశ్వర పాటలు ఉన్నాయి. కానీ కుటుంబ విలువలతో కూడిన మాటలు, డైలాగ్స్, గుమ్మడి యొక్క అంటే నాగేశ్వరరావు తండ్రి గుమ్మడి వారి యొక్క డైలాగ్స్ ఈ సినిమాను అత్యద్భుతంగా తీసుకెళ్ళాయి. ప్రతి ఒక్కరూ ఎటు చూసినా ఎక్కడ చూసినా బహుదూరపు బాటసారి అంటూ బహుదూరపు సినీ బాటసారి గురించి చర్చించుంటే ముఖ్యంగా అప్పట్లో అక్కినేని ఫ్యాన్స్ చాలా ఆనందపడ్డారు. మరిన్ని సినిమాలు ఈ జనరేషన్లో కూడా రావాలి, ఇప్పుడు వస్తున్నాయి. కానీ ఇది 42 సంవత్సరాల్లోనే వచ్చింది నిజాన్ని. ఆ రోజుల్లోనే తల్లిదండ్రుల పట్ల పిల్లల ప్రేమ ఎలా ఉంటుంది, పిల్లల స్వార్థం ఎలా ఉంటుంది చూపించారు దాసరి. అద్భుతంగా నటించారు అక్కినేని నాగేశ్వరరావు ఈ బహుదూర బాటసారి సినిమాలో.